అండి, లాస్ట్ టైం మేమైతే కాళీమాత టెంపుల్కి అయితే వెళ్ళానని చెప్పాను కదా. అక్కడ నుంచి రిటర్న్ అయ్యేటప్పుడు అయితే మేము ఇంకో టెంపుల్కి అయితే వెళ్ళాము. మిడిల్లో ఇంకో టెంపుల్ ఉంటే అక్కడ ఆగి వెళ్ళామన్నమాట. మధ్యలో వెళ్తుంటే ఇక్కడ జ్యోతిష్యం అతను కనిపించాడు. ఇది చూసి చాలా రోజులైంది. అప్పట్లో అయితే ఇంటింటికి వచ్చేవారు, ఇప్పుడు చాలా తక్కువైపోయారనమాట. టెంపుల్కి మీరు ఎవరైనా వెళ్ళారా లేదా అనేది నేను చెప్పే హింట్స్కి మీరే చెప్పాలి. ఇంకా నేను లాస్ట్లో చెప్తాను, ఆ నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను తప్పకుండా ఏ టెంపుల్ అనేది. ఈ ఫస్ట్లో వెళ్తున్నప్పుడు ఏముందిలే ఇక్కడ అని అనుకున్నాము, బట్ లోపలికి వెళ్ళాక తెలిసింది ఇంత మంచి వ్యూ మిస్ అయిపోయామా అని చెప్పేసి. దీన్ని క్రాస్ అయ్యే మేము ఇంకో టెంపుల్కి వెళ్ళింది. బట్ రిటర్న్ వచ్చేటప్పుడు అయితే చాలా ఫీల్ అయ్యాం, దీన్ని వదిలేసి ముందుకు వెళ్ళామా అని చెప్పేసి. అంత బాగుందన్నమాట ఈ టెంపుల్ వ్యూ అయితే. చాలామంది విజిట్కి అయితే వచ్చారు. విజిట్ కన్నా ఎక్కువ శాతం అయితే దీనికి వచ్చిందైతే ఫోటోషూట్కి అయితే చాలామంది వచ్చారనమాట. ఫోటోషూట్ అంటే మీకు అర్థమైపోవాలి అది ఏ టెంపుల్ అనేది. కొత్తగా పెళ్ళైన వాళ్ళు, పెళ్ళి కాబోయే వాళ్ళు ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చే షూట్ అయితే చేసుకుంటున్నారనమాట. ప్లేస్ చాలా బాగుంది. సేమ్ అదేదో మహేష్ బాబు మూవీలో ఉంటుంది చూడండి, మీనాక్షి మూవీ అనుకుంటా, అందులో హీరోయిన్ వాటర్ ఎత్తుకొని అయితే వస్తుంది చూడండి, అలా ఉందన్నమాట కింద చెరువు మొత్తం డౌన్లో. ఇక్కడ ఇంత మంచి స్పాట్ ఉందని చెప్పేసి ఉంటే నేను ఇంకా మంచి రెడీగా అయ్యి అక్కడ దిగేదాన్నేమో, బట్ మాకు తెలియదు కదా, అనుకోకుండా వచ్చినందుకు ఎలాగో అలా వచ్చేసాము. ఇక్కడ రాజుల నాటి కోటలానే ఉందన్నమాట వ్యూ మొత్తం. చాలా మంది pre-wedding shoot చేపించుకుంటుంటే ఎక్కడ చేపించుకుంటున్నారో వ్యూ చాలా బాగుంది అసలు అనుకున్నాను, బట్ ఇక్కడే అని నాకు ఇప్పుడే తెలిసిందనమాట. ఇంకా ఎవరికైనా ఫోటోషూట్ ఇలాంటివి ఏమైనా చేయించుకోవాలని ప్లానింగ్లో ఉంటే కనుక ఈ స్పాట్ అయితే అస్సలు మిస్ అవ్వకండి, చాలా బాగుందన్నమాట. చుట్టూ కొబ్బరి తోటలానే ఉంది చూడండి, పైన మొత్తం చెట్లు అయితే సూపర్ ఉన్నాయి. మేము కూడా ఇక జరసేపు అక్కడ మొత్తం ఆడుకున్నాము. అక్కడ అందరూ pre-wedding shoot తీస్తుంటే నాకు అనిపించింది నేను కూడా చేయించుకుంటే బాగుండేదేమో అని చెప్పేసి. నేను ఫీల్ అవ్వకుండా మా వారు కూడా నాకు కొన్ని ఫొటోస్ అయితే తీశారనమాట. ఈ ప్లేస్ మీకు ఎవరికైనా తెలిసింటే కమెంట్ అయితే చేసేయండి. నేను ఈ టెంపుల్లో ఏ దేవుడైతే ఉన్నారు ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను. మరి ఈ ప్లేస్ మీకు నచ్చిందా? ఇక్కడిక్కడే చాలా టెంపుల్స్ అయితే ఉన్నాయి, బట్ మేము అవన్నీ చూడలేదు, కొన్ని చూసి అయితే వచ్చేసాము, టైం అయిపోతుందని. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Part 2 wait.